bjp ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలని ప్రైవేట్ పరం చేసిందని కడప కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అఫ్జల్ ఖాన్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఆంధ్రప్రదేశ్కు స్పెషల్ స్టేటస్ ఇస్తామన్నారు. bjp పార్టీకి ఓట్లు వేసి తప్పు పని చేశామని, ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో హస్తం గుర్తుకు ఓటు వేసి రాహుల్ గాంధీని ప్రధానిని చేసుకుంటామని ప్రజలు తెలుపుతున్నారన్నారు. రాజశేఖర్ రెడ్డి బిడ్డ కడప కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి వైఎస్ షర్మిలారెడ్డితో పాటు కడప ఎమ్మెల్యే అభ్యర్థి అఫ్జల్ ఖాన్ ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించి ఓట్లు వేయాలంటున్న కడప కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అఫ్జల్ ఖాన్ తో మా కడప జిల్లా ప్రతినిధి Shabbir face to face.
Kadapa M L A seat Congress party కైవసం చేసుకునేందుకు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి విస్తృతంగా అఫ్జల్ ఖాన్ విస్తృతంగా కడప నగరంలో ప్రచారాన్ని షురూ చేశారు. ఇవాళ కడప నగరంలోని వైవ్ స్ట్రీట్లో పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించి ప్రజల్లోకి ముమ్మరగా జోరుగా కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అఫ్జల్ ఖాన్ ఉన్నారు. ఆయన గారి తెలిసిన ప్రయత్నం చేద్దాం. మన చెప్పండి, ప్రచారం ఎలా కొనసాగుతోంది?
చాలా బాగా కొనసాగుతుంది. ఎందుకంటే ఈ జిఎస్టీ తెచ్చినప్పటి నుంచి అసలు ప్రజలు ఎంతో అసంతృప్తితో ఉన్నారు. ఎన్నో ఎన్నో చెడ్డ పనులు ఉన్నాయి bjp, చెప్పలేము, అన్నీ ఉన్నాయి. రాబోయే కాలంలో ఖచ్చితంగా bjp కి బుద్ధి చెప్తారు. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మన రాహుల్ గాంధీ గారు పీఎం అవుతారు. రాబోయే కాలంలో ఆయన పీఎం అయితే ఖచ్చితంగా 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 ఆంధ్రప్రదేశ్కు స్పెషల్ స్టేటస్ ఇస్తారని మాట ఇచ్చి ఉండారు. ఖచ్చితంగా ఇస్తారు కూడా. ఈ తూరి ఖచ్చితంగా మన కడపలో కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఆయన చూడండి మీరు బాగా జిల్లా ప్రజలైతేనేమి, స్టేట్ ప్రజలైతేనేమి, మోడీ వచ్చినప్పటి నుంచి ఎన్ని అయితే గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నాయో అన్నీ ప్రైవేట్ అమ్మేశాడు. ఇప్పుడు స్టీల్ ఫ్యాక్టరీ కూడా కోర్టులో వేసినాం కాబట్టి వైజాగ్ అది ఆగు ఆగి ఉంది, లేదంటే అది కూడా అమ్మేసేవాడు. మీరు కనుక మన హస్తానికి ఓటేస్తే ఖచ్చితంగా రాబోయే కాలంలో ఏవేవైతే అమ్మేశాడో అవి అన్నీ మళ్ళీ తిరిగి మనమందరం డిమాండ్ చేసి తిరిగి గవర్నమెంట్లో చేర్పించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ప్రధానంగా కాంగ్రెస్ మేనిఫెస్టోతో ప్రజల ముందుకు వెళ్తున్నారు కదా, మీకు ఎలాంటి ఆదరణ లభిస్తుంది?
నిజంగా చెప్తున్నారు, ఇప్పుడే మన రాజ్పుత్ గారు చెప్పినారు, అసలు మనం ముందు మన bjp పార్టీకి ఓటేసి చాలా తప్పు చేశాము. ఇండియాలో మేమందరము ఖచ్చితంగా హస్తం గుర్తుకు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి రాహుల్ గాంధీని పీఎం చేసుకుంటామని చెప్పి వైవిస్థితి అంతా ప్రజలంతా చెప్తున్నారు. ఖచ్చితంగా ప్రజల ఆశీర్వాదం రాహుల్ గాంధీకి ఉంది, ఖచ్చితంగా ఆయన పీఎం అవుతారు.
ప్రధానంగా Congress M P M P Sharmila Reddy, M L A Afzal Khan గెలుపు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు కడప కడప జిల్లాలో?
నేను కడపలో ఒకటే మాట చెప్తున్నాను, షర్మిల మేడము రాజశేఖర రెడ్డి గారి బిడ్డ, ఫస్ట్ టైం నిలబడ్డారు. కడప జిల్లా ప్రజలందా అందరూ ఆయమ్మను ఆశీర్వదించి ఆయమ్మను ఎంపీగా చేయాలని కోరుకుంటూ నన్ను ఎమ్మెల్యేగా చేయాలని కోరుకుంటున్నాను. నిజంగా ఎన్నో ఇరవై సంవత్సరాల నుంచి నేను ప్రజాసేవ చేస్తున్నాను, ఏ పదవి లేకుండా నేను చేస్తున్నాను. ఇప్పుడు రాబోయే కాలంలో కడప ప్రజలు ఎమ్మెల్యేగా చేస్తే ఖచ్చితంగా ప్రజల సమస్యలు ఏముండో అన్నీ తీరుస్తానని ఈ మీడియా ముఖ్యంగా తెలియజేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
కడప నియోజకవర్గంలో మీరు గెలిస్తే ఎలాంటి అభివృద్ధి చేపడతారు?
ప్రజలకైతే ఏం అవసరమో అవి అన్నీ అభివృద్ధి చేస్తాము. రోడ్లు అయితే కానీ, కాలువలు అయితే కానీ, కుళాయిలు అయితే కానీ, నిజంగా చెప్పాలంటే ఈ పన్నులు, కుళాయి పన్ను ఎంత పెంచారంటే కరెంటు బిల్లులు చాలా కడప ప్రజలు చూసుకొని ఉంటారు ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వచ్చ వస్తుందో బుద్ధి చెప్పాలని. ఖచ్చితంగా ఇప్పుడు మే పదమూడున ఎలక్షన్ ఉంది. ఖచ్చితంగా bjpకి, ఈ తెలుగుదేశంకు, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలే బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారని సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ముస్లింలకు తీసేస్తామని చెప్తున్నారు, దీని గురించి స్పందిస్తున్నారు మీరు?
రానే రాదండి bjp. అతను ఏంది తీసేది? అతన్నే ప్రజలు తీసేస్తున్నారు. రాదు bjp, రాదు, రాసి పెట్టుకోండి మీరంతా. అంటే నమాజ్కి వెళ్తారో అట్లా ఓటు వేసేదానికి ప్రజలందరూ పండగ మాదిరిగా పోయి ఓటు వేసి వేసి వచ్చారు. ఖచ్చితంగా మోడీ ఇండియా వదిలేసి పారిపోతాడని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న ప్ర ప్రజా వ్యతిరేక విధానాలకు ప్రజలు త్వరలోనే బుద్ధి చెప్తారని చెప్పి, రాబోయే ఎన్నికల్లో ప్రజ ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారని చెప్పి, కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించబోతున్నారని చెప్పి, కడప నియోజకవర్గంలో కడప ఎమ్మెల్యే అభ్యర్థి అఫ్జల్ ఖాన్ను గెలిపిస్తే, అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే కడప నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పి కడప కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అఫ్జల్ ఖాన్ తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కరీంతో షబ్బీర్, స్టూడియో న్యూస్, ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లా.